తిరుపతి జిల్లా కో మంజిల్ ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో ముస్లింల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు జాఫర్ అలీ ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి సయ్యద్ ఖలీల్ ముస్లిం ఐక్యవేదిక మహిళా నాయకురాలు జిల్లా అధ్యక్షులు నిజాముద్దీన్ లు మాట్లాడుతూ ముఖ్యంగా ముస్లిం సామాజిక వర్గం రెండు విధాలుగా నష్టపోతుందని అందులో ప్రధానంగా రాజకీయ వెనుకబాటుతనం అదేవిధంగా అంతర్గతంగా ఫిర్కా జమాతులలో విడిపోవడం వల్ల చాలా నష్టపోతున్నామని కాబట్టి ముస్లిం సమాజం ఏ రాజకీయ పార్టీలలో ఉన్నా ఏ ఫిర్కా జమాతులలో ఉన్నా అంతర్గతంగా సామాజిక అవసరాలు సమస్యల మీద ఐకమత్యంతో ఒక్కటై సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు విద్య వైద్యం ఉపాధి న్యాయం రాజకీయ చైతన్యం మహిళా సాధికారిత అభివృద్ధితో పాటు సామాజిక అవసరాలు సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించి సంపూర్ణ సామాజిక అభివృద్ధి దిశగా ముస్లిం ఐక్యవేదిగా పనిచేస్తోందన్నారు సంవత్సరాలుగా రాష్ట్ర నలుమూలల నుండి నిర్విరామంగా పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్ లో ముస్లిం చేయి చేయి కలుపుదాం సామాజిక అభివృద్ధి ఇంకెప్పుడు మనం కాకపోతే ఇంకెవరు అంటూ నినాదాలు చేస్తూ సభలో నిండు ఉత్సాహాన్ని కల్పించారు అనంతరం ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి సయ్యద్ ఖలీల్ మాట్లాడుతూ ఈ రోజు తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గ పరిధిలో రెండు మండలాలలో ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో రెండు సభలను నిర్వహించడం నిజంగా సంతోషదాయకంగా ఉందని ముస్లిం ఐక్యవేదిక దినదినాభివృద్ధి చెందుతూ ముందడుగు వేస్తున్నందుకు ఇక్కడికి తమను ఆహ్వానించినటువంటి ముస్లిం సమాజానికి అభినందనలు తెలియజేస్తున్నట్టు పేర్కొన్నారు నిద్రపోతున్నావు ముస్లిం సమాజమా మేలుకో ఇప్పుడు కాకపోతే మరెప్పుడు మనం కాకపోతే ఇంకెవరు అనే నినాదంతో ఆయన ముఖంగా ముస్లిం సమాజాన్ని చైతన్య పరిచారు ముస్లిం ఐక్యవేదిక మహిళా నాయకురాలు మాట్లాడుతూ ముస్లింల అభివృద్ధిలో భాగంగా ముస్లిం మహిళల సాధికారత కూడా అవసరమని ఉద్ఘాటించారు అలాగే బుర్కాలు మా శరీరానికే కానీ మా మనసుకు కాదు అంటూ మమ్మల్ని కూడా అన్ని రంగాలలో ముందుకు తీసుకువెళ్లాలని అందుకు పురుషులు సహకరించాలని విద్యాపరంగా రాజకీయంగా సామాజికంగా గౌరవించబడే విద్య విధంగా అన్ని రంగాలలో రాణించేందుకు తమకు అవకాశాలు కల్పించాలని అందుకు ముస్లిం ఐక్యవేదిక ఒక దిశానిర్దేశంగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు ముస్లిం వేదిక ఆత్మీయ సమావేశ కార్యక్రమాన్ని నిర్వహించిన షేక్ ఖాదర్ బాషా అల్లా బక్షు షేక్ లకు ముస్లిం వేదిక రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు అభినందనలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కోటమండలంలోని స్థానిక ముస్లింలు ముస్లిం పెద్దలు యువకులు తదితరులు పాల్గొన్నారు చేయి చేయి కలుపుదాం సామాజిక అభివృద్ధి సాధిద్దాం ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మనం కాకపోతే ఇంకెవరు అనే నినాదంతో ముక్కలుగా ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గాన్ని ఒక్కటి చేసి సామాజిక అభివృద్ధి అధ్యయంగా ముస్లిం మంత్రివేదిక పనిచేస్తుంది ఆ ముస్లిం మంత్రివేదిక ఈరోజు గూడూరు నియోజకవర్గంలోని కోట మండలంలో ముస్లిం ఆరోగ్య వేదిక ఆత్మీయ సమావేశానికి ఈ రోజు నిర్వహించడం జరిగింది తద్వారా ముస్లిం కోట తదితర ప్రాంతాలలో ముస్లిం సామాజిక వర్గ స్థితిగతుల మీద పనిచేస్తూ వారికి అభివృద్ధి వైపు తీసుకుని వెళ్లాలని ఒక ఉద్దేశంతో ఈరోజు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఈ రోజు ముస్లిం సామాజిక వర్గం రెండు విధాలుగా నష్టపోతోంది ఓవైపు రాజకీయంగా వెనుకబడుతున్నాం అదేవిధంగా అంతర్గతంగా ఫిర్కా జమాతులలో విడిపోవడం వల్ల మనం చాలా నష్టపోతున్నాం కాబట్టి ముస్లిం సమాజం ఏ రాజకీయ పార్టీలలో ఉన్నా ఏ ఫిర్కా జమాతుల్లో ఉన్నా ఇంటర్నల్గా మనం అందరూ కూడా సామాజిక అవసరాలు సమస్యల మీద ఒకటిగా ఐక్యమత్యంతో ఒకటి సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యేయంగా మనం అందరూ కూడా ముందుకు వెళ్లాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది ముఖ్యంగా ముస్లిం ఐక్యవేదిక మీ అందరికీ కూడా తెలిసిందే విద్య వైద్యం ఉపాధి న్యాయం రాజకీయ చైతన్యం మహిళా సాధికారికత యోజన అభివృద్ధితో పాటు సామాజిక అవసరాలు సమస్యలను గుర్తించి వాటిని సంపూర్ణంగా పరిరక్షించి పరిశీలించి సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యయంగా ముస్లిం వేదిక పనిచేస్తుంది అందుకే గత నాలుగైదు సంవత్సరాలుగా నిర్విరామంగా రాష్ట్ర నలుమూలలా పనిచేస్తూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమస్త ముస్లిం సామాజిక వర్గానికి ముస్లిం వేదిక ఒక బలమైనటువంటి శక్తిగా మారింది కాబట్టి రానున్న రోజుల్లో ముస్లిం వేదిక రాష్ట్ర నలుమూలల్లో కూడా ఈ యొక్క ముస్లిం వేదిక సందేశాన్ని చేర్చి సంపూర్ణ చైతన్యం ముస్లింలలో తెచ్చి తద్వారా సామాజిక అభివృద్ధి ధ్యేయంగా అడుగులు ముగిపోయింది కాబట్టి ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా ఆంధ్రప్రదేశ్లో నలుమూలలో ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గానికి ముస్లిం వేదిక ఆత్మీయ ఆహ్వానాన్ని పలుకుతుంది చేయి చేయి కలుపుదాం సామాజిక అభివృద్ధి సాధిద్దాం ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్ ఈరోజు తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం కోట మండలంలో ఉన్నాము ఈరోజు ముస్లిం ఐక్య వేదిక ఆత్మీయ సమావేశం ఒక మండలలో కూడా ఈరోజు ముస్లిం వేదిక విస్తరించింది అంటే మనం చేస్తున్న పని సమాజానికి దగ్గరవుతున్నందుకు చాలా సంతోషమైంది ఎందుకంటే ఏ విద్య అయితే విద్య వైద్యం ఉపాధి మేము వెనుకబాటుతనంలో ఉన్నామని ఆ రోజు సచ్చార్ కమిటీ నివేదిక ఇచ్చింది రంగనాథ్ మిశ్రా నివేదిక ఇచ్చారు అది ముందుకు తీసుకుని పోవాలంటే ముస్లింలో ఐక్యత రావాలి ఎందుకంటే విద్య చదివించాలంటే నేను నా బిడ్డకు చదివించుకుంటాను కానీ ఇతరుల బిడ్డలకు చదివించుకోవాలంటే ఆ సందేశం వాళ్ళ దగ్గరికి పోవాలంటే ముస్లిం దగ్గర సందేశం రావాలి ఆ సందేశంలోనే మనము ఈ ముస్లిం ఐక్యవేదికను రాష్ట్రం అంతా ఏర్పాటు చేశాం ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో మా కమిటీలు ఉన్నాయి ఆ కమిటీలకు సందేశం వెళ్ళుతుంది కానీ లేటుగా అయినా ఘాటుగా పోతున్నందుకు ముస్లిం ఐక్యవేదిక చాలా సంతోషమైంది ఎందుకంటే చూడండి ఒక నియోజకవర్గ మండలాల్లో రెండు ప్రోగ్రామ్స్ ఒకే రోజు జరుగుతున్నాయంటే ఇది ఒక శుభ సూచకం మేలుకో ముస్లిం సమాజమా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఆ మార్పు రాకపోతే మనము ఎలా పోతాము అనేది ఆలోచించుకోవాలి ఎందుకంటే చూడండి సమాజం నిద్రపోతున్న సమాజాన్ని మేలుకోవడానికే మేము వచ్చాము అనేది చెప్పుతున్నాము కాబట్టి ఇప్పటికి మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం ప్రతి చోట ఇంచుమించు రాయలసీమ మొత్తం బెల్ట్ మమ్మల్ని చూస్తున్నది కాబట్టి మీరు కూడా మేలుకుంటారని ఆశిస్తూ ఈ విజయం ఈరోజు కోట నియో కోట మండలంలో ఇక్కడ సభ్యులు ఈ సమావేశాన్ని తమ కృషితో ఒక ఇది చేసి ఒక బలమైన ఒక శక్తిగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నందుకు మాకు చాలా సంతోషమైంది కాబట్టి ఈ ఐక్య మీరు కూడా షేర్ చేసి మీ గ్రామంలో మీ మండలంలో మీ నియోజకవర్గంలో మీ జిల్లాలో ప్రతి చోట ఇది విస్తరిస్తారని ఆశిస్తున్నాను అస్సలం వరకు ముస్లిం ఐక్య వేదిక నుంచి మహిళలకి మంచి సందేశాన్ని తెలపాలనేసి ఈరోజు మా ముస్లిం ఐక్య వేదిక కమిటీ మొత్తము ప్రతి జిల్లాకి ప్రతి మండలానికి ప్రతి వచ్చి వాళ్ళ భవిష్యత్తుని వాళ్ళ ధైర్యాన్ని వాళ్ళకి తెలిపి వాళ్ళ సమాజంలో వాళ్ళకు ఒక గుర్తింపు తెచ్చుకోవాలని ముస్లిం ఎగ్జిట్ గురించి కోరుకుంటుంది